జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు కాంగ్రెస్ నేతల ఓటమి భయంతో వెచ్చనవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ తమ పార్టీ కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేశారని తెలిపారు అయితే సైలెంట్ ఓటింగ్ జరిగిందని గెలుపు తమదేనని ధీమాను వ్యక్తం చేశారు ఎన్నికలు అధికార పార్టీ పూర్తిగా అధికార దుర్వినియోగం చేసి మా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి విచ్చల డబ్బులు పంచుతూ మరి ఎక్కడికక్కడ ఓడిపోతామనే భయం చేత మరి చాలా ఎన్ని కుయుక్తులు వన్నాళ్ళు అన్ని బన్నీళ్ళు అయినప్పటికీ ప్రజా తీర్పు ప్రజల మద్దతు భారత రాష్ట్ర సమితి అభ్యర్థులకు పూర్తి స్థాయిలో వస్తుంది ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు మేము గెలవబోతా ఉన్నాం భూపాలపల్లి మున్సిపాలిటీ మీద బీఆర్ఎస్ జెండా ఎగిరిస్తాం ఎందుకంటే ఇప్పటికే మాకున్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు థర్టీ పర్సెంట్ దాకా ఓటింగ్ పోలైంది పోలైన వాటిలో మెజార్టీ ఓట్లు మాకే పడుతున్నాయి ప్రజలు చాలా సైలెంట్గా వాళ్ళు ఓట్లేసి వెళ్ళిపోతూ ఉన్నారు వాళ్ళు పెట్టినటువంటి భయాలకు బయట ఎక్స్పోజ్ కాకుండా మరి వెళ్ళిపోతూ ఉన్నారు ప్రజాస్వామ్యంలో మరి ఎప్పుడు కూడా ఎన్నికలు జరిగినా ఇంత భయభ్రాంతులు చేసే పరిస్థితులు ఎప్పుడు జరగలే మరి మేము కూడా అధికారంలో ఉన్నాం కానీ చాలా ప్రజలను స్వేచ్ఛగా ఓట్లు వేసుకునే అవకాశం కల్పించేది కానీ ఈరోజు మా కార్యకర్తలను భయపెట్టడం పోలీసులతోటి మరి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం ఇవన్నీ చేస్తూ ఉన్నారు తప్పకుండా ఏది ఏమైనా మేము తప్పకుండా గెలుస్తాం మా మెజార్టీ స్థానాలు గెలవబోతుంది వాళ్ళే పెట్టిల్లో ఆ డబ్బులు డబ్బులు మాయి కాదు అధికార పార్టీ వాళ్ళు మా అభ్యర్థి వన్ సైడ్ పోలింగ్ అవుతూ ఉంటే కొన్ని డబ్బులు తెచ్చి అక్కడ కింద పడేసి నానా షో చేస్తూ ఉన్నారు అది పూర్తిగా అధికార పార్టీ ఆ డివిజన్లో ఏకపక్షంగా భారత రాష్ట్ర సమితికి ఓట్లు పడుతున్నాయని భయం చేత ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఈరోజు ఏదో పెద్ద సామెతలు చెప్తున్నట్టున్నది రాత్రి ఎమ్మెల్యే సాక్షాత్తు ప్రతి వార్డుకు తిరిగి విచ్చలవిడిగా డబ్బులు పంచిండు ఆయన నిన్న ఎన్నికల నిబంధనలు అయిన ఇది నాటే ఓటర్ ఇన్ భూపాపల్లి టౌన్ ఈ షుడ్ నాట్ విజిట్ ది పోలింగ్ స్టేషన్స్ అండ్ ఇక్కడ కూడా తిరగొద్దు నేను మొన్న ఎప్పుడైతే పోలింగ్ టైం అయిందో ఇంట్లోకి వెళ్ళి బయటకెళ్ళాడే ఇప్పుడే ఓటేయడానికి వచ్చినా అలాంటిది వాడవాడ గల్లి గల్లీ మహిళా సంఘాల మీటింగ్ పెట్టాడంటే ఓడిపోతాననే భయం ఆయన నీడలాగా వెంబడిస్తూ ఉన్నది దాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నం ఎన్ని ప్రయత్నాలు చేసినా అల్టిమేట్గా భూపాలపల్లిలో భారత రాష్ట్ర సంతో గెలుసు ఖాయం ఓకే